AV Reddy ఛానల్కు స్వాగతం. జీడిఎస్ సోదర సోదరిమణులకు నమస్కారం. ఈరోజు మనం జీడిఎస్లకు లభించే సర్కిల్ హెల్పేర్ ఫండ్ గురించి చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ ఫండ్ ద్వారా గ్రామీణ డాక్ సేవకులకు మరియు వారి కుటుంబ సభ్యులకు అనేక రకాల ఆర్థిక సహాయం అందుతుంది. ఈ వివరాలు ప్రతి జీడిఎస్ తప్పక తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా ఎవరైనా జీడిఎస్ డ్యూటీలో ఉన్నప్పుడు కానీ డ్యూటీ వెలుపల ఉన్నప్పటికీ మరణిస్తే వారి కుటుంబానికి వెంటనే పదివేల రూపాయల తక్షణం ఖర్చుల కోసం ఇస్తారు. జీడిఎస్ ఉద్యోగి ఉగ్రదాడి లేదా దొంగల దాడి జరిగి మరణిస్తే ఆ జీడిఎస్ కుటుంబానికి తక్షణ సాయం కింద ఒకటిన్నర లక్షల రూపాయలు వారి కుటుంబ సభ్యులకు అందజేస్తారు. డ్యూటీ కాని సమయంలో అల్లర్లు దాడి వల్ల మరణిస్తే పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. మరియు డ్యూటీలో ప్రమాదం జరిగి మరణిస్తే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారు. అంత్యక్రియలు జీడిఎస్కు నిర్వహిస్తే వారికి వెంటనే ఐదు వేల రూపాయలు అంత్యక్రియలకు ఇస్తారు. క్యాన్సర్, గుండె శస్త్రచికిత్స, మూత్రపిండ మార్పిడి, మెదడు రక్తస్రావం వంటి ప్రధాన శస్త్రచికిత్సలకు ఇరవై వేల రూపాయల వరకు సర్కిల్ హెల్పేర్ ఫండ్ నుంచి జీడిఎస్కు సాయం అందుతుంది. డ్యూటీలో ప్రమాదము జరిగి మూడు రోజులకు మించి ఆసుపత్రిలో చేరితే ఐదు వేల రూపాయలు సర్కిల్ హెల్పేర్ ఫండ్ నుంచి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. జీడిఎస్ ఉద్యోగికి క్షయవ్యాధి ఉన్న జీడిఎస్లకు ఆరు నెలల పాటు పోషకాహారం కోసం ఇండోర్ పేషెంట్ అయితే రోజుకు నాలుగు వందల రూపాయలు, అవుట్డోర్ పేషెంట్ అయితే రోజుకు రెండు వందల రూపాయలు సర్కిల్ హెల్పేర్ ఫండ్ నుంచి వచ్చే అవకాశం ఉంది. జీడిఎస్ పిల్లల చదువు కూడా స్కాలర్షిప్లు ఉంటాయి. ఐఐటి, ఏఐఐఎంఎస్ అలాగే ఐఐఎంలో చదివితే నెలకు వెయ్యి రూపాయలు, టెక్నికల్ డిగ్రీకి నెలకు రెండు వందల ఎనభై రూపాయలు, డిప్లొమా చదివే పిల్లలకు నెలకు నూట తొంభై రూపాయలు, నాన్ టెక్నికల్ డిగ్రీ ఫైన్ ఆర్ట్స్కి నెలకు నూట యాభై రూపాయలు, అలాగే ఐటీఐ సర్టిఫికెట్కు ఏడాదికి తొమ్మిది వందల నలభై రూపాయలు సర్కిల్ హెల్పేర్ ఫండ్ నుంచి ఇస్తారు. అలాగే పదవ తరగతి ఇంటర్మీడియట్లో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహాలు, బహుమతులు ఇస్తారు. ఈ బహుమతులు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు తరగతులుగా విభజించి ప్రథమ స్థానంలో ఉన్నవారికి వెయ్యి రూపాయలు, ద్వితీయ స్థానంలో ఎనిమిది వందలు, తృతీయ స్థానంలో ఏడు వందలు, చతుర్థ స్థానంలో ఆరు వందల రూపాయలు, ఐదో స్థానంలో ఐదు వందల రూపాయలు చొప్పున బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. శారీరక వైకల్యం ఉన్న పిల్లలకు నెలకు రెండు వందల రూపాయల స్కాలర్షిప్ గరిష్టంగా ఎనిమిది సంవత్సరాల పాటు సర్కిల్ హెల్పర్ ఫండ్ నుంచి జీడిఎస్ సభ్యునికి అందజేస్తారు. మహిళా జీడిఎస్లకు ప్రసూతి గ్రాంట్ మూడు నెలల టీఆర్సీఏ ప్లస్ డిఏ ఇద్దరు పిల్లలకు ఇస్తారు. అలాగే అగ్ని ప్రమాదం, వరద వంటి సహజ విపత్తులలో ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం జీడిఎస్లకు అందజేస్తారు. కాబట్టి సర్కిల్ హెల్పేర్ ఫండ్ కింద అందే ఈ పదమూడు రకాల సహాయాలను సహాయాలను తప్పక తెలుసుకోండి. ప్రతి జీడిఎస్ ఈ సర్కిల్ హెల్పేర్ ఫండ్ను సద్వినియోగం చేసుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే మరింత మందికి షేర్ చేయండి. జీడిఎస్ సిబ్బందికి ఈ సమాచారం చేరేలా సహకరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి పోస్టల్ అప్డేట్ కోసం మా ఏవీ రెడ్డి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.